Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా యొక్క కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా వృషణాల వాపుతో, వృషణాలలో నీరు చేరి నొప్పి ద్వారా చాలా మంది కూడా బాధపడుతూ ఉంటారు. సో అది కొంతమందికి కొన్ని కొన్ని కారణాల వల్ల వస్తూ ఉంటుంది. ఏదైనా మీరు ముందు టెస్ట్ చేయించుకోవాలి. అది వెరికోసిలా, హైడ్రోసిలా అని టెస్ట్ చేయించుకోండి. ఒకవేళ కనుక ఏది కాకుండా మామూలుగా వాటర్ నీరు చేరడం, బుడ్డలాగా బుడ్డ దిగడం అంటారు కదా, బుడ్డ దిగడం, లేదు నొప్పి, ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే, చిన్నగా ఉన్నట్లయితే, అంటే అప్పుడే స్టార్ట్ కొంచెం కొంచెం ఇంప్రూవ్ అవుతున్న సమయంలో ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక మీరు క్రమం తప్పకుండా కేవలము ఒక 10 నుంచి 15 రోజులు ఫాలో అయినట్లయితే ఈ నీరు వాపు రావడము, గుంజడము, నొప్పి ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. సో ఆ చిట్కా ఏంటంటే దీనికి కావాల్సిందల్లా మోదుగ పూలు. మోదుగ పూలను మనం చేయాలంటే ఈ పూలను మెత్తగా దంచి, మోదుగ పూలు అంటే దాదాపు అందరికీ తెలుసు, మోదుగ చెట్లు లభిస్తాయి మనకు, ఆరెంజ్ కలర్లో ఉంటాయి. సో ఈ మోదుగ పూలను దంచి ముద్దగా చేసి ఈ ముద్దను వృషణాల చుట్టూ రాసి మంచిగా పట్టించి, ఓకేనా, మెత్తగా దంచిన తర్వాత ఇప్పుడు మనం వేలకు మైదా పెట్టుకుంటాం కదా, ఆ విధంగా వృషణాల చుట్టూ మంచిగా పట్టించి ఒక కాటన్ క్లాత్తో మంచిగా అది పడిపోకుండా నిదానంగా, మరీ గట్టిగా కాకుండా పైకని కొంచెం కట్టి, ఒక అంటే గుడ్డలాగా కట్టి రాత్రి కూడా అలా చేసి పడుకోవాలి. ఇలా ప్రతిరోజు మీరు చేస్తూ ఉంటే కనుక ఈ వృషణాల చేరినటువంటి నీరు కానివ్వండి, నొప్పి కానివ్వండి, వాపు కానివ్వండి, అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఓకేనా? సో చెప్పినంత క్లియర్ అర్థమైంది కదా. ఒక ముద్దలాగా పేస్ట్ లాగా తయారు చేసుకొని వృషణాలకు మంచిగా అంటించి ఒక గుడ్డతోటి, అంటే పడిపోకుండా ఒక గుడ్డతోటి మంచిగా కట్టుకొని పెట్టుకోండి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే తప్పకుండా ఈ వాపు, నొప్పి అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇంత ముందు నేను ఇంకొక చిట్కా కూడా చెప్పడం జరిగింది. ఏది అని అంటే అది పొగాకు. పొగాకును కూడా తీసుకొని వచ్చి ఇదే విధంగా చుట్టూ కట్టుకొని పెట్టుకున్నట్లయితే కూడా ఈ నొప్పి, వాపు కూడా తగ్గడం జరుగుతుంది. అది కూడా చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది చిట్కా. ఈ రెండు చిట్కాలు ఏ చిట్కా కూడా ఫాలో అయినా కూడా వాపు, నొప్పి అన్ని కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. మరి కొంతమందికి సమస్య అధికంగా ఉంటే మాత్రం ఇంజెక్షన్ ద్వారా వాటర్ తీయించుకోవడమో, లేదా ఆపరేషన్ చేయించుకోవడమో, లేదంటే మెడిసిన్ వాడుకోవడం అనేది చేయాల్సి ఉంటుంది. సో సమస్య తీవ్రంగా ఉంటే కనుక ఫస్ట్ టెస్ట్ చేయించుకోండి. మీ సమస్య ఎలా ఉంది ఏంటి అనేది ఆ రిపోర్ట్స్ కూడా మాకు పంపించినట్లయితే దాని ద్వారా మీ సమస్యకు ఈ చిట్కాలు ఫాలో అవుతే సరిపోతుందా లేదా మెడిసిన్ వాడాలా అనేది కూడా మీకు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. దీని ద్వారా మీ సమస్య నుంచి మీరు పూర్తిగా త్వరగా బయటపడే అవకాశం కూడా ఉంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.